రాజకీయంగా నేను ఏమంటున్నా, ఇలా Congress Party తెలంగాణ ప్రజలను, తెలంగాణ బీసీలని మొత్తం కూడా నయవంచన చేసింది, ద్రోహం చేసింది, మోసం చేసింది. ఇక ఇంట్లో ఏ మాత్రం కూడా మనకు అనుమానం లేదు. ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ Electons లో ప్రజలందరూ కూడా చైతన్యమై ఈ బీసీ వర్గాలు ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు నాయకుడు అవుతారు అనుకున్నోడు కాకుండా పోతున్నారు కదా. సంవత్సరం కింద అయ్యేటోడు ఇప్పటి వరకు కాలే, ఇప్పటికి కూడా మళ్ళీ ఆడిస్తున్న నలభై శాతం కూడా లేదు. అంటే బీసీల మొత్తం వాళ్ళ నెత్తి మీద కూడా పేడ తెచ్చేస్తుంది Congress Party. అరే మీరు పనికిరారా, మీరు వెదవలరా, సన్నాసులరా, మేము పెట్టింది తినాలా, మాకు ఓట్లు వేయాలి, తర్వాత మీ సీట్ల మీదకి వచ్చినాక మీ మీద పేడేస్తాం, మీ మీద బురద చల్లుతాం, లేకపోతే మిమ్మల్ని గోతులేస్తాం, మీ కర్మ, మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు అని అంటున్నారు. ఇప్పుడు ఆ స్పూ వాళ్ళంతా చైతన్యం అంతా లేచింది, ఒక్కసారి లేచి కన్నెర్ర చేస్తుంది ఇప్పుడు తెలంగాణ బీసీ సమాజం. కన్నెర్ర చేసి ఇప్పుడు రేపు రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని కోదండ మేలాడదీసి కింద రేగ్గంప.